సాధారణంగా పాఠశాలలో విద్యార్థుల సంఖ్యను బట్టి టీచర్లను నియమిస్తారు. కానీ ఆ బడిలో మాత్రం ఎంతమంది విద్యార్థులున్నారో అంతమంది గురువులున్నారు. ఇంతకీ ఆ బడి ఎక్కడ ఉంది, ఎంతమంది పిల్లలున్నారు, అసలు ఈ పరిస్థితికి కారణాలేంటో చూడండి. ఇక్కడ ప్రార్థన చేస్తున్న ఉపాధ్యాయులు, విద్యార్థులు శ్రీకాకుళం జిల్లా కంచిలి మండలం పెద్ద కొజ్జీరియా ఉన్నత పాఠశాలకు చెందినవారు. ఈ బడిలో కేవలం 7 విద్యార్థులు మాత్రమే ఉన్నారు. కానీ ఉపాధ్యాయులు మాత్రం 7 ఉన్నారంటే నమ్మశక్యంగా లేదు కదూ. కానీ ఇదే నిజం. గత వైకాపా సర్కార్ తీసుకున్న పాఠశాలల విలీనంతో ఈ పరిస్థితి దాపురించింది. పాఠశాలల విలీనం నిర్ణయం కారణంగా 3 నుంచి 10వ తరగతి వరకు చదివే విద్యార్థులను ఇక్కడ కేటాయించారు. గతేడాది 22 మందితో పాఠశాలను నడిపారు. వారిలో 10వ తరగతి విద్యార్థులు 4 వెళ్లిపోగా 18 మంది మిగిలారు. ప్రస్తుత విద్యా సంవత్సరంలో 11 మంది టీసీలు తీసుకుని ప్రైవేట్ బడుల బాట పట్టారు. దీంతో కేవలం 7 పిల్లలు మాత్రమే మిగిలారు. వీరిలో 3వ తరగతిలో ఒకరు, 4వ తరగతిలో ఇద్దరు, 6వ తరగతిలో ఒకరు, 7వ తరగతిలో ముగ్గురు మాత్రమే మిగిలారు.
మా పెద్ద కొజ్జూరులో సుమారు 2001లో హై స్కూల్ తేవడం జరిగింది. అప్పటికి పిల్లలు 280 మనిషి ఉండేవాళ్ళు. సుదూర ప్రాంతాలకు వెళ్ళి చదువుకోవడం ఎందుకని చెప్పి హై స్కూలు పెద్దలు, గ్రామ పెద్దలు, తర్వాత అధికారులకి అందరికీ విన్నవించుకుని హై స్కూల్ తెచ్చుకోవడం జరిగింది. తెచ్చిన తర్వాత అప్పటికి టీచర్స్ ఇద్దరు తప్పించి ముగ్గురు అంతవరకే ఉండేది. తర్వాత కొన్నాళ్ళు పోయిన తర్వాత ఈ సక్సెస్ స్కూల్ అని పెట్టిన తర్వాత పక్క గ్రామాల్లో ఇంగ్లీష్ మీడియం రావడం, ఇక్కడ మాకు సక్సెస్ స్కూల్ ఇవ్వకపోయినందువల్ల ఇంగ్లీష్ మీడియం చెప్పి పిల్లలు బయట ఊళ్ళకి వెళ్ళిపోవడం జరిగింది. అందులో ఈ ప్రైవేట్ స్కూల్ కాన్వెంట్లకి వెళ్ళిపోవడం, ఒకరితో చూసి ఇంకొకరు, ఇంకొకరితో చూసి ఇంకొకరు వెళ్ళిపోవడం జరిగింది. పిల్లలు లేరని లేదు, గ్రామంలో ఉన్నారు పిల్లలు. ఇంచుమించు ప్రజెంట్ 50-50 మంది పిల్లలు బయటకు వెళ్తున్నారు. ఆ పిల్లలు జాయిన్ అయిపోయినా సరే మా స్కూల్ మళ్ళీ ఎప్పటిలాగే పునర్వైభవం వస్తుంది. దాని గురించి పెద్దలం ఇప్పుడు మన డిప్యూటీ గారు, స్టాఫ్, మన టీచర్స్, ఎంఈఓస్ వచ్చారు. వాళ్ళందరూ కూడా మేము చెప్పాం, కమిట్మెంట్ ఇచ్చాం. రేపటి నుంచి ఆ పిల్లల్ని తీసుకొచ్చి జాయిన్ చేయడానికి ప్రయత్నం చేసి మళ్ళీ పునర్వైభవం ఈ స్కూల్కి తీసుకురావడం.
ఈ 7 విద్యార్థులకు 7 స్కూల్ అసిస్టెంట్ పాఠాలు బోధిస్తున్నారు. ఆంగ్లం, గణితం సబ్జెక్టులకు ఇద్దరేసి టీచర్లు ఉన్నారు. తెలుగు, భౌతిక శాస్త్రం, సాంఘిక శాస్త్రాలకు సంబంధించి ఒక్కొక్కరు పనిచేస్తున్నారు. ఉపాధ్యాయుల జీతభత్యాలు, మధ్యాహ్న భోజన పథకం, వంట నిర్వాహకులకు వేతనాలు, ఇతర ఖర్చులు పరిశీలిస్తే నెలకు 7 లక్షలకు పైగా ఖర్చవుతుందని అంచనా. పాఠశాలలో రోల్ తగ్గడానికి గల కారణాలపై టీచర్లతో చర్చించి నివేదికను జిల్లా అధికారులకు అందిస్తామని ఉన్నతాధికారులు తెలిపారు.
ఇక్కడ ఏడుగురు పిల్లలు అలాగే ఏడుగురు ఉపాధ్యాయులు పనిచేస్తూ ఉన్నారు. పాఠశాలలో 4 తరగతి గదులు ఉన్నాయి. అలాగే ఇదే ప్రాంగణంలో ప్రాథమిక పాఠశాల కూడా నిర్వహింపబడుతూ ఉన్నది. ముగ్గురు పిల్లలు చదువుతున్నారు. ఒక టీచరు ఇక్కడ వర్కింగ్లో ఉన్నారు. అయితే ఇక్కడ పిల్లల సంఖ్య తక్కువగా ఉంది కాబట్టి ఉపాధ్యాయులను వర్క్ అడ్జస్ట్మెంట్ క్రింద మేము వేరే ప్రాంతాల్లో చాలా పాఠశాలల్లో అక్కడక్కడ ఉపాధ్యాయుల కొరత అనేది ఉన్నది. మరి ఎక్కడైతే ఆ ఉపాధ్యాయుల కొరత ఉందో ఇక్కడ ఎక్సెస్గా ఉన్నటువంటి ఉపాధ్యాయులను వర్క్ అడ్జస్ట్మెంట్ రూపంలో సర్దుబాటు చేయడానికి ఆ నివేదికను జిల్లా విద్యాశాఖాధికారి శ్రీకాకుళం వారికి నేను ఈరోజు సమర్పిస్తూ ఉన్నాను. ఇక్కడ టీచర్స్తో కూడా నేను సమావేశమయ్యాను. పాఠశాల రోల్ తగ్గడానికి గల కారణాలు ఇవన్నీ కూడా తెలుసుకొని ఆ నివేదికను నేను జిల్లా విద్యాశాఖాధికారి వారికి ఈరోజు సమర్పించడం జరుగుతుంది సార్.